తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తర్వాత సమీకరణాలు పూర్తిగా మారుతున్నాయి. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో మునుపటి జోష్ కనిపించడం లేదు. ఓటమి తర్వాత ఏ పార్టీ అయినా కాస్త సైలెంట్ అవ్వడం సహజం. ఇక్కడ కూడా అదే జరిగింది. అయితే ఇప్పుడిప్పుడే ప్రజల తరపున తమ వాదనలను వినిపిస్తోంది బీఆర్ఎస్. ఎంత వినిపించినా వాటిని పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. ఇప్పటికే కాంగ్రెస్ సర్కార్ బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవకతవకలను ఒక్కొక్కటిగా బయట పెడుతూ వస్తుంది. ఇందులో భాగంగానే మేడిగడ్డ బ్యారేజ్ మేడిపండు లాంటిదని తేల్చేసింది. ఇంకా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఓ క్లారిటీ ఇచ్చారు. విచారణ అనంతరం పూర్తి స్థాయి నివేదికల ఆధారంగా గత పాలకులపై చర్యలు తీసుకోవడం ఖాయమని అంటున్నారు. ఇదే జరిగితే సీఎం కేసీఆర్ కు ఇబ్బందులు తప్పవని తెలంగాణ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పార్లమెంటు ఎన్నికల తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతిపై సీఎం రేవంత్ మరింత సీరియస్ గా దృష్టి పెట్టనున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. త్వరలోనే పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ సమయంలో మాజీ సీఎం కేసీఆర్ పై చర్యలు తీసుకుంటే ప్రజల్లో సానుభూతి వస్తుందని, తద్వారా ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ కు ఏదో ఒక మేరకు మేలు జరిగే అవకాశాలు ఉంటాయని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. దీంతో ఎన్నికల తర్వాత కేసీఆర్ తో పాటు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతిలో భాగస్వాములుగా ఉన్నవారిపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని సమాచారం. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ కు మెరుగైన ఫలితాలు రాకుంటే కేసీఆర్ జైలుకు వెళ్లే అవకాశం ఉంటుందని రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే రేవంత్ రెడ్డి నుంచి ముంచుకొచ్చే ప్రమాదాన్ని పసిగట్టిన కేసీఆర్ బీఆర్ఎస్ నేతలు బీజేపీ వైపు చూస్తున్నారని తెలుస్తోంది. పార్లమెంటు ఎన్నికల ముందే బీజేపీతో చెలిమి మొదలు పెడితే కాంగ్రెస్ పార్టీకి గట్టి గుణపాఠం చెప్పొచ్చని కేసీఆర్ భావిస్తున్నారని సమాచారం. బీజేపీతో ఇన్నాళ్లు ఢీ అంటే ఢీ అన్న మాజీ సీఎం కేసీఆర్ బీజేపీతో స్నేహాన్ని కొనసాగించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్లు బీఆర్ఎస్ వర్గాల సమాచారం. అయితే రాష్ట్రం ఢిల్లీ స్థాయిలో కాషాయ పార్టీ నేతలు బీఆర్ఎస్ తో పొత్తుకు నో చెప్పేస్తున్నారు. అమిత్ షా, జేపీ నడ్డాలు మాత్రం ఆలోచిద్దామని చెప్పినట్లు సమాచారం. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి దెబ్బతో మాజీ సీఎం కేసీఆర్ ఆయన అనుచరుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఒకవేళ పార్లమెంటు ఎన్నికల్లోనూ రాష్ట్రంలో కాంగ్రెస్ హవా కొనసాగేం కేసీఆర్ కు ఇబ్బందులు తప్పవని అంటున్నారు. ఇదే ఎంతవరకు నిజమవుతుందనేది తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయక తప్పదు.